సౌభాగ్య లక్ష్మీ రావమ్మా మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. అడుగులో నా అడుగులు వేయుచు కాలిగజ్జల సవ్వడి చేయుచు, అడుగులో నా అడుగులు వేయుచు కాలిగజ్జల సవ్వడి చేయుచు, సజ్జన సాధు పూజా వేళకు, సజ్జన సాధు పూజా వేళకు మజ్జిగలో నీ వెన్నలాగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. అడుగులో నా అడుగులు వేయుచు కాలిగజ్జల సవ్వడి చేయుచు, సజ్జన సాధు పూజా వేళకు మజ్జిగలో నీ వెన్నలాగా సౌభాగ్య.